No, okay, sir. Ilber, sir? Nah, besar. Nih, silakan. Nyetuh dengan lawan. Oke, sah. Nambah. Ini bersatu. Nah, berak. Parta Sardi. మంజు ప్రశ్నిరేఖ పార్థసారథి భవిష్యరేఖ పార్థసారథిది ఉంది దా పార్థసారథిది జాతకం చూడ రా మంజు పార్థసారతిది ప్రశ్నిరేఖ ఇస్తారుదా దచ్చిన పెడతారు దా రా మంజు మంజు పార్థసారథిది ఇస్తారా దచ్చిన పెడతారు దా హండ్రెడ్ పెడతారు ఇస్తారు ఇస్తారు పార్త సారధి ఇస్తారుదా పెట్టారు దాంట్లో ఎప్పుడన్నా రా మంజు సహర్తిది శాస్త్రము చూడు సహర్తిది ప్రశ్నేరేఖ మనుష్యుల మాట అనుకున్న కోరికలు సహర్తిది జాతకాలు అనుకున్నది కోరికలు జీవితము ఎట్లా ఉన్నదో అనుకున్నది ఏమున్నదో సహర్తిది అనుకున్న ప్రశ్నలు జీవిత బలాలు అనుకున్న కోరికలు ముందు జరిగేది జరగబోయేది సహర్తిది ప్రశ్నేరేఖ ఉన్నది సార్ మీది ఆంజనేయ స్వామి వచ్చినారు విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది చెడ్డదేమీ జరగదు మీది గుణం మంచి గుణం ఇప్పుడు కానీ దేవగుణం మీది గుణములో మంచి ఉంది ఒకరికి చెడుపుదని గుణం లేదు యథార్థ గుణం ఉన్నంత మాట చెప్తావు కానీ యథార్థ నిష్ఠురం అవుతావు వెనక చెప్పే వ్యక్తి కాదు సార్ మీరు ఏదైనా కానీ డైరెక్టర్ ఓపెన్గా చెప్తారు ఓపెన్గా నిష్ఠూరం అవుతారు ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల సహనంలో కొంచెం జీవితం ఉంది మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి ఎక్కడపైన దైవాన్ని నమ్మినారు దైవశక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడపైన మంచి పలుకుబడి ఉంది మాట మర్యాద బాగుంది ఇప్పుడు కానీ భగవంతు దేవుల్లో మీకు ఎక్కడపైన లోటు ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్ నమ్మిన దేవునికి మరొక ద్దండి నమ్మిన దేవుని పూజించండి మంచిగా దొరుకుతుంది చెడ్డగేం జరగదు ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి నీ మనసులో మాట నీ మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి మీ పని పాస్ అవుతుంది చేయలేం కాదు ఏం భయపడద్దు ఎక్కడైనా దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు ఎక్కడపై పది మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది జీవితంలో బాగుపడే దృష్టి ఉంది ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రండి మీకు మంచిగా దొరుకుతుంది చెడ్డదేం జరగదు నల్లటి వస్త్రం ఎప్పటికి పై మీద వేయద్దు సార్ నీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదలిద్రమస్వామి చాలా కష్టాలు వస్తాయి కాబట్టి నల్ల వస్త్రం నీ పై మీద వేయద్దు ఎక్కడ పోయినా జయమవుతుంది ఏం భయం లేదు అనుకున్న కోరికలు ఖచ్చితంగా పాస్ అవుతుంది విజయవాడ కనకదుర్గమ్మ ఆంజనేయ స్వామి వచ్చినాడు మంచి కురుత సార్ ఏం భయపడద్దు నాకు ఇంకొక అంది చిలకి దగ్గర నుంచి అసలు ఆధ్వర్నికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమను మీ

అనుకున్నది అవుతుందో లేదో పట్టింది మంచిదా చెడ్డదర చూడు జీవితంలో ఎలా ఉందో సారు పంచముఖి దాందాళం భీమరాయ స్వామి మంత్రాలకు రాగుంద్ర స్వామి వచ్చినారు ఇప్పుడు కానీ దసగిరే స్వామి దరగ వచ్చినారు ప్రభుదేవుడు వచ్చినారు కష్టాలు వెనకైపోతున్నాయి ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు ఇక్కడ మళ్ళా ఆంజనేయ స్వామి వచ్చినారు అనుకున్నది కోరికలు మంచిగా జరిగేటుండే ఆధుని బాగుపడే ఛాన్స్ ఉండదు కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి ఏం ప్రాబ్లం లేదు ఇప్పటి నుంచి మాత్రం మంచిగా దొరుకుతుంది చెడ్డగా జరగదు ఏం భయపడే అవసరం లేదు ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆధునికి భగవంతుని సహాయ దూరం ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపున మోపున కాపాడుతాడు నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా దీంట్లో అన్ని మతాలు ఆంజనేయ స్వామిదేవి వచ్చినాడు ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది నిజంగా ఇక్కడ ఊ పార్త సార్ వచ్చినాడు మార్తా సార్ అదే శ్రీకృష్ణుడే కదా కూడా వచ్చినాడు నీకుంటే నా ఉద్దేశం అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది అంతేనా బాగా మంజు చిలక ఓకే సార్ బ్రహ్మాండంగా చెప్పింది రైట్ థ్యాంక్ యూ మంజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి కామెంట్ చేయండి ఏమైనా సూచనలు ఉంటే ఇవ్వండి అలాగే ఫేస్బుక్లో నా వాల్మీకి సుధాకర్ అన్న పేజ్ని ఫాలో అవ్వండి నాకు సపోర్ట్ చేయండి